మరొక గంటలో వైసీపీ మేనిఫెస్టో విడుదల. మరొక గంటలోనే వైసీపీకి సంబంధించిన మేనిఫెస్టో విడుదలైతే కాబోతుంది. రైతు కుటుంబాలకు కూడా పెళ్లి సాయం అందించాలని కొత్త పథకాన్ని అయితే తీసుకొస్తున్నారు. కళ్యాణ మస్తు షాదీ తోఫా తరహాలోనే రైతు పిల్లల వివాహాలకు 50,000 ఆర్థిక సాయం అయితే చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉందన్నమాట. అయితే యువతలకు స్టైఫండ్ కింద, అంటే నిరుద్యోగ భృతి కింద ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్నారు. యువతలకు అంటే మనకి యువతలకు 3,000 రూపాయలు స్టైఫండ్ అయితే ఇవ్వాలని, యువకులకు 2,500 ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ అవ్వడం జరిగింది. చిరు వ్యాపారులకు కూడా భరోసా కల్పించాలని చెప్పేసి భావిస్తున్నారు. అదేవిధంగా చేయూత సాయం పెంపు, వైఎస్ఆర్ చేయూత ఏదైతే ఉందో ఆ సాయం అయితే పెంపు చేయాలనుకుంటున్నారు. ఇక పేదల సంక్షేమ ప్రధాన అజెండాగా అయితే మేనిఫెస్టో రాబోతుంది. యూత్ కోసం గ్రోత్ సెంటర్లు అయితే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మేనిఫెస్టోలో కొన్ని మెరుపులు అయితే మెరబోతున్నాయి అనమాట. 28 నుంచి ప్రతి ఇంటికి కూడా జగనన్న కోసం సిద్ధం పేరిట ప్రచారం అయితే జరగబోతుంది. మేనిఫెస్టో పేరు నవరత్నాలు ప్లస్. నేడు సీఎం జగన్ చేతుల మీదుగా విడుదల. సో 11 గంటలకు, ఉదయం 11 గంటలకి మనకి తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ నుంచి మేనిఫెస్టో విడుదల చేయబోతున్నారన్నమాట సీఎం జగన్ గారు. ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా పార్టీ ముఖ్య నేతల సమక్షంలో మేనిఫెస్టో విడుదల చేస్తున్నారు. గత ఎన్నికలకు ముందు ప్రకటించిన నవరత్నాలకు విజయవంతం కావడంతో ఈసారి నవరత్నాలు ప్లస్ పేరిట మేనిఫెస్టో రూపకల్పన అయితే చేశారనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనం మేనిఫెస్టోలో పొందుపరిచిన పేజీల కొద్దీ హామీలు లేకుండా ఒకే ఫోల్డర్లో మేనిఫెస్టోలో ఉంటుంది. రైతులకు ప్రస్తుతం ప్రభుత్వం ఏటా 13,000 చొప్పున 5 ఏళ్ళలో 75,000 అయితే సాయం చేసింది. దాన్ని అయితే పెంచబోతున్నారన్నమాట. సో మొత్తం మీద మనకి మరొక గంటలో, అంటే గంటలోనే దీనికి సంబంధించిన పూర్తి సమగ్ర సమాచారం వచ్చేస్తుంది. వచ్చిన వెంటనే మీకు వీడియోలో లైవ్ వీడియో అయితే మీకు పెడతాను. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.